హాయ్ అండి, ఈ chegodilu చాలా గుల్లగా ఉంటాయండి. స్వీట్ షాప్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ కావాలి చేసుకోవడానికి ట్రై చేసింది. రెండు కప్పుల నీళ్ళు తీసుకోవాలి. చక్కగా ఇందులో పసుపు, కారం వేసామన్న పేరు కొద్దిగా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకుని ఇలా ఒక స్పూన్ వామ్ ఇలా నలిపి వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక స్పూన్ నూనె వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేయాలి. బాగా మరగాలి. ఈ లోపల అదే కప్పుతో రెండు కప్పులు మైదా పిండి వేసుకోవాలి. ఒక కప్పు తర్వాత ఒకటి నీళ్లు మైదా పిండి సమానంగా వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న మంట మీద కలుపుకుని బాగా కలిసిన తర్వాత దించేసి చపాతీ పిండిలాగా బాగా మెత్తగా మదాయించాలి. ఇలా స్మూత్గా అవుతుందండి. భలే స్మూత్గా ఉంది కదా. ఇలా అయితే మంచిగా వస్తాయి chegodilu. ఇప్పుడు వండ తీసుకుని జంతికలు సట్రంలో వేసేసి చక్కగా ఇలా చూపించిన విధంగా పిండి అద్దేసుకుని దాని మీద వేయాలి. ఇలా వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతే తొందరగా వేగుతాయి అనమాట chegodilu. ఇలా వేలికి చుట్టేసి ఒక రెండు మూడు వాయిలకి సరిపడ చేసుకున్న తర్వాత నూనె పెట్టేసి వేయించుకోవాలి. లేదంటే బెల్లం తాలికల్లాగా ఎలా చేసుకోవడం మీరు చుట్టుకోవచ్చు జంతికలు సట్రం లేకపోతే. ఫస్ట్ నూనె బాగా మరిగిందో లేదో చెక్ చేసుకుని అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసి కొంచెం సేపు వేయించుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా నురగ రావట్లేదు అంటే చక్కగా వేగిపోయినట్లే. అప్పుడు సర్వ్ చేసేసుకోండి. ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you.